అది కాదు దేవుని బిడ్డల మాట అమ్మా మా కోసం కష్టపడుతున్నావు మా నానా మా కోసం చాలా కష్టపడుతున్నావు నాను లోపల పోయి ఏడ్చుకుంటారు నా బిడ్డలు నా కష్టాన్ని గుర్తించారని లోపల పోయి ఏడ్చుకుంటారండి ఇంకా ఆనందంగా చేయగలుగుతారు నా బిడ్డలు నా కష్టాన్ని గుర్తించారు నా బిడ్డలు నా త్యాగాన్ని గుర్తించారు నా బిడ్డలు నా శ్రమను గుర్తించారని మురిసిపోతారు చాలా ఈ జీవితానికి దేవునికి స్తోత్రం అనుకుంటారు కానీ అనేక కుటుంబాలు ఎన్ని అలా గుర్తించే కుటుంబాలన్నీ ప్రోత్సహించే కుటుంబాలన్నీ ప్రశంసించే కుటుంబాలన్నీ ఖర్జూరపు వేళ్ళ ఐక్యతతో ఉన్నట్లు మన కుటుంబాల లాంటి ఐక్యతతో ప్రశంసతో ప్రోత్సాహంతో రక్షణ సంగీత సునాదాలతో వర్ధిల్లును గాక ఆ మేన్ నీకు తెలియకపోతే నేను చెబుతున్నా కానీ నేర్చుకో మొదలుపెట్టు రోజు ఆమె చేస్తుంది ఒకరోజు మా వంట చేయొద్దని ఫోన్ చేయి ఈరోజు చేయవాకు ఎందుకు నేను హోటల్ నుంచి తెస్తున్నాలే రోజు యాడ్ చేస్తావు నువ్వు చాలా చాలా కష్టపడుతున్నావు అను వంట ఆపే అంటే ఎంత పండగ ఉంటుందో ఆడవాళ్ళకి డబ్బులుంటే గజమాలు కూడా ఆర్డర్ చేస్తారు నీకు వంట ఆపే అంటే చాలు దరిద్రం పోయింది వేయాలనుకుంటారు చక్కగా వస్తాంత ఆహారం తీసుకుని రా ఎంత సంతోషపడతారు క్రైస్తవ కుటుంబాల్లో ఎలాంటి ఆనందం ఎలాంటి సంతోషం ఎలాంటి నీతి ఎలాంటి ప్రశంస ఎలాంటి ప్రోత్సాహం ఇలాంటి పవిత్రత వర్దిల్లాలి టైం లేదు ఇంకా బోల్డ్ అన్ని పాఠాలు ఉన్నాయి ఈసారి ఎప్పుడన్నా చెప్తా పైకి లేచి నిలబడతాం ఒక తీర్మానం చేసుకుందాం ఈరోజు అనేక సంగతులు దేవుడు మనతో మాట్లాడాడు నా ప్రభు అయిన యేసు రక్తమును బట్టి మనం నీతిమంతులం పరిశుద్ధులం మన ప్రార్థన నీతిమంతుని ప్రార్థనే మన ప్రార్థన పరిశుద్ధని ప్రార్థనే మన ఆరాధన నీతిమంతుని ఆరాధనే ఎందుకంటే యేసును బట్టి మన ప్రార్థన నీతిమంతుని ప్రార్థన నీతిమంతుని ఆరాధన పరిశుద్ధిని ఆరాధన పరిశుద్ధిని ప్రార్థనే మనది ఎందుకంటే యేసును బట్టి కృంగిపోవద్దు కళ్ళతో ఆకు ఆకువాడక నిరంతరము సారము కలిగి పచ్చగా ఉండే ఖర్జూర చెట్టు వలక మొదలుకొని నువ్వు పచ్చగా ఉండాలి నా ప్రభు సారము కలిగిన చెట్టు వలె నువ్వు ఉండమని నా తండ్రి మాట్లాడుతున్నాడు నిన్నలా చేయబోతున్నాడు నా దేవుడు నిన్నలా ఆశీర్వదించబోతున్నాడు నా దేవుడు నిన్నలా వర్ధిల్ల చేయబోతున్నాడు నా దేవుడు నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు వారు యోగ మందిరంలో నాటబడిన వారై ముసలితన మందు చిగురు పెట్టుదురు సారము గలికి పచ్చగా నుందురు అని నా ప్రభు మాట్లాడినట్లుగా ఆ వాగ్దానం మనందరి బ్రతుకుల్లో నెరవేరునుగాకా మన దృష్టి ఆకాశం వైపే నిలుపుతాం నిత్యమైన స్వాస్థ్యం కోసమే అరులు చాచుతాం నిత్యమైనటువంటి స్వాస్థ్యము మన కోసం సిద్ధపరిచిన యేసు తండ్రి గుడిపల్సిన ఉన్నాడు ఆయన వైపు మన దృష్టి నిలుపుదాం మన కళలు మన ఆలోచనలు మన దర్శనాలు మన సమస్తము అవే అయి ఉండనట్లు మనం జాగ్రత్త పడదాం అల్పకాల పాప భోగాలు అందలేదని ఫీల్ అవ్వద్దు దక్కలేదని బాధపడద్దు పొందలేదని వేదన పడద్దు అంతకంటే శ్రేష్టమైన భవిష్యత్తు మనకి సమీపములోనే ఉంది సమీపంలోనే ఉంది నా తండ్రి చిత్తమైతే ఇక్కడ నీకు ఆశీర్వాదకరమైన భవిష్యత్తు ఇస్తాడు అంతకంటే శ్రేష్టంగా అక్కడ కూడా ఇవ్వగల సమర్థుడు ప్రార్థన పరిశుద్ధుడైన మా తండ్రి ప్రేమ స్వరూపికు దేవా నీకు వందనాలు మా బిడ్డలందరినీ ఈ వేళ సమకూర్చాం ఖర్జూర చెట్టు నుంచి మా కొన్ని పాఠాలు మేము నేను నీతిమంతులమా కాదన్న విషయంలో మాకు స్పష్టత ఇచ్చావు మాకే నీతివయ్యావు పరిశుద్ధత అయ్యావు జ్ఞానం అయ్యావు విమోచన అయ్యావు మా కోసం ఎదురు చూస్తున్నావు మమ్మల్ని సిద్ధపడమంటున్నావు సారం కలిగి ఉండమంటున్నావు పచ్చగా ఉండమంటున్నావు స్ట్రైట్ ఫార్వర్డ్లో ఉండమంటున్నావు యథార్థంగా ఉండమంటున్నావు నా ప్రభువ ఐక్యత కలిగి సంఘటితమై వర్ధిల్లండి అని మాట్లాడుతున్నావు ఈ మాటలన్నీ శిలాక్షరాలుగా మా గుండెల్లో ముద్రించి మేము కూడా మొవ్వ వేసి మంచి ఫలములో తీయని కమ్మనైన ఖర్జూర పండ్లు చెట్టు ఇచ్చినట్లుగా మేము కూడా నా ప్రభువ నీ కొరకు మంచి ఫలము ఫలించాలి ఆత్మ ఫలము ఫలించాలి అనేక ఆత్మలను రక్షించి ఆత్మల ఫలములు కూడా మేము ఫలించాలి ప్రభువ మమ్మల్ని అభిషేకించు ఆశీర్వదించు ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరు నీ రక్తములో కడగబడలేదో మారు మనసు పొందలేదో రక్షణలోనికి రాలేదో వారందరి జీవితాలను దర్శించి వారితో మాట్లాడి వారి మనోనేత్రాలు వెలిగించి వారి ఆత్మలను రక్షించమని ప్రార్థన చేస్తున్నాను నీ బిడ్డలు విన్న సంగతులన్నింటినీ కూడా హృదయంలో భద్రం చేసుకుని ఇది మొదలుకొని మొదలుకుని యేసు కనికరించమనేసునాములో ప్రార్థించి స్వతంత్రించుకుంటున్నాము తండ్రి తండ్రి నీ నామం పరిశుద్ధ గాక నీ రాజ్యం మాకు వచ్చుగాక నీ చిత్తం పరలోకమందు అందు నెరవేర్చున్నట్లు భూమి గాక నెరవేరునుగాక మాకు కావాల్సిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేది మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు అపరాధములు క్షమించు మమ్మల్ని శోధంలో నీకు తెగ దుష్టుల నుండి కీడ్ నుండి తప్పించు ఎందుచేతనగా రాజ్యము బలము మహిమా శక్తి సర్వం నిరంతరం నీ ఆమె మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన ఏసయ శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మన సహవాసం సమాధానం సమృద్ధి సమకూడిన మనకు సకల పరిశుధులకు సార్వత్రిక సంగమ సదా తోడి నిత్యత్వంలో చేరు పర్యంత మనల్ని నడిపించనుగాక ప్రవేశ్వరక్త మనకు రక్తమునకు మనకు చెయ్యు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గా